నర్సంపేట పట్టణంలో ప్రజాస్వామ్య పోరాట యోధుడు సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు. స్థానిక పాకాల సెంటర్లో పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రముఖులు సర్వాయి పాపన్న సేవలను స్మరించుకున్నారు. సామాజిక న్యాయం, స్వాతంత్రం, సమానత్వం కోసం ఆయన చేసిన పోరాటం చరిత్రలో సువర్ణ అక్షరాలతో నిలుస్తుందని గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి పాలక వర్గాల అణచివేతకు తలొగ్గని ధైర్యవంతుడని కొనియాడారు. మదల శ్రీనివాస్, తాబేటి శంకర్ పాల్గొన్నారు.
కుమారన్న ఇక్కడ చూడండి కుమారన్న. అన్న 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 ఇక్కడ అన్న. ఏయ్ ఏయ్ అరే మధ్యలో రాకుండా రామా పోరాబో సామానా రైట్. ఓ ఇక్కడ అరే అరే సంతోష్ అరే
మీరు ఇద్దరు పక్కన పక్క జరగండి, మీరు జరగండి, లేచి జరగాలి.
ఇక్కడ అశోక్.
పోతా మీరే ఉంటారు, లేచి పక్క జరగండి.
ఈ సీఎం పక్క కూడా
అందరితో వెళ్ళకుండా ఒక ఫోటో ఇస్తా లాస్ట్.
ఈ సీఎంని
మళ్ళీ ఒక ఫోటో అలా మేము దిగలే కాదు అప్పుడు.
ఓ సీఎం.
ఫోటో ఒకటి. భారతమాత ముద్దుబిడ్డ దళిత బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఈరోజు పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కిలాను అప్పుడు వేలిన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న మామూలు గీత కార్మికుడిగా ప్రారంభించి ఒక రాజ్యాధి రాజ్యాధికారాన్ని సృష్టించిన తొలి బహుజన గౌడ ముద్దుబిడ్డ సర్వాయి పాపన్న మనకు అందించిన ఆ యొక్క రాజ్యాధికారాన్ని మనం అందరం ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కొట్లా కోసం కొట్లాడాలని ఐకమత్యంగా పనిచేసి ముందుకు పోవాలని కోరుతూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి వచ్చేసిన గీత కార్మికులకు, వ్యాపార సోదరులకు, రాజకీయ నాయకులు అందరికీ, మా గౌడ బిడ్డలకు అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గౌడన్న!
జై గౌడన్న, జై జై గౌడన్న. మరి మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే మన దళిత బహుజన నాయకుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గారు మరి అన్ని కులాలను కలుపుకొని మరి దగాపడుతున్నటువంటి ముస్లిం నాయకులు, ముస్లిం చక్రవర్తులకు వ్యతిరేకంగా ఆ రోజు చేసినటువంటి మా వెట్టి చాకరీలు అన్ని వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసి మరి ఆ గోల్కొండ కోటనే కొట్టినటువంటి మా మొఘల్ చక్రవర్తులను ఉరికించినటువంటి వీరుడు దళిత గౌడ బిడ్డ మరి అన్న మన సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదో ఉత్సవం సందర్భంగా జయంతి ఉత్సవానికి వచ్చినటువంటి మన గౌడ బిడ్డలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. జై గౌడన్న, జై జై గౌడన్న.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా నర్సంపేట గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ జయంతి ఉత్సవాలను ఘనంగా నర్సంపేట పట్టణంలో వారి విగ్రహం వద్ద నిర్వహించడం జరిగింది.
భరతమాత ముద్దు ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో పాపన్న సెంటర్ పాకాల సెంటర్లో ఈరోజు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడినాయి.
మరి బీసీల రాజ్యాధికారం, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాడు గత మూడు శతాబ్దాలకు పూర్వమే.
కావున.